ఈ కూటానికి కిస్మిస్కి దేనికి లింక్ లేని ఒక వాక్యం తీశాడు. మళ్ళీ కిస్మిస్ అంటాడు ఏంటని కోపంగా చూడబాకండి. ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠ చేయుటకు ఆయనను దేవాలయములోనికి తీసుకొచ్చారంట. చాలా మందికి వింతైనటువంటి విషయాలు బయలుపరచబడుతున్నాయంట. ఆ వింతైన విషయాలలో ఒక ముక్క చెప్పనివ్వండి. పాత నిబంధన కాలములో ఏదో ఒక చోట దేవుని ఆరాధించేవారు, కానీ నూతన నిబంధన కాలములో మనమే దేవుని ఆలయం అని ఊగిపోతున్నాడు. నేను అంటున్నాను, నువ్వు దేవుని ఆలయముగా కట్టబడాలా? పుడతం పుడతమే ఆలయంగా పుట్టావా? నాకు అది చెప్పు. అవకాశం లేకపోతే విధి లేని పరిస్థితులలో సాంకేతికను వాడుకుంటేటప్పుడు సిలువ మీద దొంగ బాప్తీసం పొందలేడు కాబట్టి నేను పొందను అంటాడు ఒకడు. వాడికి ఛాన్స్ లేదురా, నువ్వు వాడి మీద పడ్డావు పోయిపోయి. అసలు నీ బాప్తీసం పొందిన యేసు ప్రభు కూడా నచ్చలేదు, కానీ పొందిన దొంగ నచ్చని నీ టేస్ట్ ఏంట్రా? సాక్ష్యం చెబితే ఒకడు మొన్న దేవుని కృప బట్టి ఈ సంవత్సరం కూడా కిస్మిస్కి లక్ష రూపాయలు బంగారం కొనుక్కున్నావు. దేవుని కృపలో కిస్మిస్కి లక్ష రూపాయలు బంగారం కొన్నాడు అంటాడు. వాక్యాన్ని స్వీకరిస్తున్నారు. ఇంకెంతకాలం మిమ్మల్ని మీరు దేవునికి ప్రతిష్ఠించుకోకుండా బతుకుతారు? అయ్యా పాస్టమ్ గారు ప్రభునందు నిద్రించారు. అయ్యో ఎంత వయసు అంటే నలభై ఎనిమిది సంవత్సరాలు. ఏమైంది? హార్ట్ అటాక్ వచ్చిందా? లేదయ్యా. ఏమైనా స్ట్రోక్? ఏమైనా జబ్బు ఉందా? ఏమైనా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ ఉంటాయండి మాకు ఇక్కడ. ఎవ్రీ సిక్స్ మంత్స్కి it's mandatory to go for all health checks. Suresh అయ్య గారు ఉన్నప్పుడు రామగుండంలో ఒక మందిరంలో ఆదివారపు ఆరాధనలో ఒక మందిరంలో వాక్యం చెప్తున్న ఒక మాట అన్నారు. చాలా వివాదమైంది ఆ మాట అప్పట్లో. ఆ వైపు చూస్తే నా బాధ ఏంటో బోధ ఏంటో మీకు చెప్తాను. ఈ కూటానికి కిస్మిస్కి దేనికి లింక్ లేని ఒక వాక్యం తీశాడు. మళ్ళీ కిస్మిస్ అంటాడు ఏంటని కోపంగా చూడబాకండి. ప్రశాంతంగా మీరు అందులో తడిమేసుకోకుండా నా వైపు చూస్తే నా భారం ఏంటో మీ దగ్గర పంచుకుంటాను. వింటున్న ప్రజలందరూ దేవునికి స్తోత్రం చెప్తారా? దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. పరిశుద్ధాత్ముడే మనకు ప్రబోధకుడై బలపరచునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినాన ఒక అద్భుతమైన సంగతిని మీ దృష్టికి తెస్తున్నాను. ప్రభుయేసు క్రీస్తు వారు అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోలిసి పోషిస్తున్నటువంటి దేవుని వాక్యమై ఉండి యోహాను ఒకటి ఒకటి ప్రకారం కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదని ఒకటి నుంచి నాలుగు వచ్చిన మధ్యలో చెప్పారు. సమస్తమును కలిగించిన వాక్యం అతడే అని చెప్పారు. సామెతలు ఎనిమిది ప్రకారం సృష్టిలో ప్రధాన శిల్పిని నేనే అని చెప్పారు. హెబ్రీ పత్రిక ఒకటి ఒకటిలో ప్రపంచంలో నిర్మించిన వాక్యము నిర్వహిస్తున్న వాక్యము తానేనని చెప్పారు. హెబ్రీ పత్రిక పదకొండు మూడులో ప్రపంచం నిర్మించిన వాక్యం అని చెప్పారు. ఇలాగా దేవుని వాక్యము అనగా ప్రభుయేసు క్రీస్తు వారే పాత నిబంధన కాలములో పరిశుద్ధులకు, భక్తులకు, పితరులకు, ప్రవక్తలకు ప్రతి వారికి ప్రత్యక్షమైనది దేవుని వాక్కు, దేవుని వాక్కు, యెహోవా వాక్కు. ఆ వాక్యమే ఏ వాక్యం? ఆది నుండి ఏది ఉండెనో, దేని గురించి వింటిమో, దేని నిదానించి చూచితిమో, ఆ వాక్యమును మేము చేతులతో తాకామో, ఆ వాక్యమే ప్రభు యేసు క్రీస్తు వారని యోహాను అపోస్తలుడు కూడా చెప్పడాన్ని మనం చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ప్రపంచమును నిర్మించిన వాగ్దేవుడు, సృష్టికి ప్రధాన శిల్పి అయిన వాగ్దేవుడు, పితరులందరికీ కనబడి మాట్లాడినటువంటి వాగ్దేవుడు, ప్రపంచాలు నిర్మించి నిర్వహిస్తున్న వాగ్దేవుడు, సమస్తమును కలుగజేసిన వాగ్దేవుడు ఈ లోకములోనికి శరీరధారిగా దిగి వస్తే, నా మాట వింటున్నారా భక్తులారా? ఆయనను ప్రతిష్ఠ చేయుటకు దేవుని మందిరానికి తీసుకెళ్లారంట. స్తోత్రం చెప్పండి ఒక్కసారి. అందరూ అనొచ్చు కదా, పెద్ద కష్టమే ఉంది. హల్లెలూయా. నాకు ఆశ్చర్యం ఏమిటంటే ఈయనను ఎవరికి ప్రతిష్ఠ చేయాలి? ఆ వచ్చిన చదివి పెట్టినాను ఒకసారి.
మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు.
ఆ ఆహా అరే రే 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 ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠ చేయుటకు ఆయనను దేవాలయములోనికి తీసుకొచ్చారంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆన్లైన్ చర్చీలు పెట్టుకునే వారికి ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ చర్చీలకి రాకుండా, సంఘాలకి రాకుండా ఆన్లైన్లో వాక్యం విని ఫోన్ పేలో సందా వేసి సంపూర్ణ భక్తిలో పరిపూర్ణతలోకి వచ్చామని ఫీల్ అవుతున్న వారికి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ప్రతిష్ఠించడానికి దేవాలయానికి వస్తే చర్చీలు ఎగ్గొట్టే భక్తులారా, మీకు ఇది హ్యాపీ క్రిస్మస్ లేని మాటే. ఇంకేం చెప్పేది హ్యాపీ క్రిస్మస్ మీకు? వత్తేగా ఎగ్గొట్టి తిరుగుతుండే. అట్లేం కాదులేండి, చర్చి అట్ట మారుతామని వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఆ సగానికి సగం సౌండ్ తగ్గిందయ్యా. అది చాలా మందికి వింతైనటువంటి విషయాలు బయలుపరచబడుతున్నాయట. ఆ వింతైన విషయాలలో ఒక ముక్క చెప్పనివ్వండి. పాత నిబంధన కాలములో ఏదో ఒక చోట దేవుని ఆరాధించేవారు, కానీ నూతన నిబంధన కాలములో మనమే దేవుని ఆలయం అని ఊగిపోతున్నాడు. నేను అంటున్నాను, నువ్వు దేవుని ఆలయముగా కట్టబడాలా? పుడతం పుడతమే ఆలయంగా పుట్టావా? నాకు అది చెప్పు. నువ్వు అసలు నువ్వే దేవుళ్ళలాగా, నువ్వే దేవాలయంలాగా, నువ్వే చిన్న పరలోకంలాగా నీకు నువ్వు ఫీల్ అయిపోతే పని ఎట్టవుతున్నానా? Christianity cannot continue on feelings and emotions. అర్థమైందా? క్రైస్తవ్యము ఫీలింగ్స్ మీద కట్టబడదు కదా, వాక్యం అనే పునాది మీదకి రావాలి.
ఈడెక్కడైతే చెప్పాడో, ఎక్కడ మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారులో, know ye not you are the temple of the Holy Ghost, నువ్వు దేవుని ఆత్మకు ఆలయమని తెలీదా, పరిశుద్ధాత్మక నిలయమని తెలీదా అని ఉన్న చోట పదహారు వచనం పట్టుకుని వేలాడుతున్నాడు. కానీ మరి పై వచనం ఎందుకు వెళ్ళవరా అర్భగా? పైనే ఉంది అయ్యా, వేయబడిన పునాది తప్ప వేరొకడు ఎవడు పునాది ఇంకోటి వేయకూడదు. ఆ పునాది మీద ఎలా కట్టుకుంటావో జాగ్రత్తగా చూసుకోవాలి. కర్రా గడ్డి కొయ్యకాలతో కట్టుకుంటే అద్భుతాలు, స్వస్థతలు, దీవెనలు, ఆశీర్వాదాలతో కట్టుకుంటే అగ్ని వంటి మహాశ్రమల పరీక్ష వస్తే కాలిపోయి నిలబడలేవు. ఒకరి పని కాలిపోతే మనకి నష్టం కలిగిపోతే వాడి నిత్యములో దేవుని దగ్గర ఉండడు. కానీ బంగారము, వెండి, వెలగల వంటి విలువైన వస్తువులతో, ఉపదేశముతో, అభిషేకముతో, నిత్యత్వ విలువలతో, బహుమానము పొందగలిగిన భక్తితో నీ జీవితాన్ని కట్టుకుంటే అగ్ని వంటి మహాశ్రమలు వచ్చినా కాలినా కొద్ది కాంతులేనుతావు, మహిమకొస్తావు. అట్టయితే నువ్వు ఆలయం అన్నాడు. వీడు ఊడిపడతామే ఆటోమేటిక్ ఆలయం ఫిక్స్ అయిపోతాడు. వీడు విషయం అర్థమైన వాళ్ళకి స్తోత్రం చెప్పరే. అసలు పునాది మీదకి రాకపోతే ఏమిటా పునాది? ఆది అపోస్తుల బోధనే పునాది మీదకి రాకపోతే, ఆ ఆ పునాది మీద ఆ పునాది మీదకి వచ్చిన స్వస్థతలు, దీవెనలు. ఎందుకు చెప్తున్నానంటే మాది అపోస్తుల బోధ, మాది అపోస్తుల సేవ అని చెప్పే భక్తుల్లో ఎక్కువ శాతం మంది వాగ్దాన కోటాల మీద, వాగ్దానాల మీద, ఆశీర్వాదాల మీదే కథ నడిపేస్తున్నారు. యేసు రక్తమే చేయు అభిమాని సంఘం, నేనేం చేయను, నాకు ఇబ్బంది ఏం లేదు, యేసు రక్తమే చేయు. హలో, అపోస్తుల బోధని చెప్పి, అపోస్తుల సహవాసం అని చెప్పి, అసలు ఆది అపోస్తుల సేవ ఒక నికార్సైన వారసులు అని చెప్పి ఉపదేశంలోకి తేకుండా, నడిపింపులోకి తేకుండా, శుద్ధీకరణలోకి తేకుండా, శిక్ష చేయకుండా, పరిమళ క్రియలు చేయు కాలములు నేర్పకుండా, పెళ్లి కుమార్తె అలంకరణ తీసుకురాకుండా, ఆటాపాటుతో కట్టేసి స్వతంత్రం నింపేసి వాగ్దానంతో మురిపించి గడిపేస్తే, అదే పునాది మీద కూడా కర్ర గడ్డి కొయ్యకలతో కడుతున్నావు నువ్వు. పునాది కరెక్టే కానీ పై మెటీరియల్ అంత వేస్ట్, దెబ్బతినేస్తావు. జాగ్రత్త. నువ్వు కట్టుకోవాల్సింది బంగారము, వెండి, వెలగల రాళ్ళు. బంగారం అనేది పరిశుద్ధతకు సూచనగా బైబిల్లో పలుమార్లు చెప్పబడింది. వెండి విమోచన గుర్తుగా చెప్పబడింది. ఏమండి, వెలగల రాళ్ళు బహుమతులు గుర్తుగా చెప్పబడ్డాయి. ఏదో కథ నడిపించే కాంచలానా భక్తి చేయటం కాదు, బహుమతి పొందగలిగిన భక్తి చేస్తే అగ్ని వంటి మహాశ్రమలు వస్తే కాల్చినా నువ్వు పాడుగావు సరిగదా, మరింత కాంతులీనుతూ ప్రకాశిస్తావు. ఆ భక్తి చేస్తేనే ఆలయం అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పొచ్చు కదా. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనంలో ధైర్యమును, ఉత్సాహమును, నిరీక్షణను తుదమట్టుకు చేపట్టిన యెడల మనమే దేవుని ఆలయం, దేవుని ఇల్లు. అసలు ధైర్యము వహించవలసిన పరిస్థితి ఎందుకు ఉంటుంది?
చుట్టూ అభిమానులే ఉంటే, చుట్టూ సంరక్షకులు ఉంటే, చుట్టూ జిందాబాద్ బ్యాచే ఉంటే, చేతి నిండా డబ్బుంటే, అసలు శత్రువే లేకపోతే, అంతా హాయిగా ఉంటే, కీడు వచ్చునని తలంపేలేని ఆనందకరమైన జీవితం కనబడుతూ ఉంటే ఎవడైనా వచ్చి ధైర్యంగా ఉండండి అని చెప్పే అవసరం ఏముంటుంది? ఇబ్బంది పడే, భయపెట్టే, తరం పడే బాధాకరమైన పరిస్థితి ఉంటేనే కదా భయపడద్దని చెప్పాలా. నీవు ధైర్యము వహించుము అనే మాట చెప్పాల్సి వస్తుందంటే ధైర్యమును కోల్పోయే పరిస్థితులు ఉన్నాయనే కదా అర్థం. అలాంటి పరిస్థితులు కూడా ధైర్యంగా ఉంటేనే నిరీక్షణ వలన కలుగుతున్న ఉత్సాహం. పరిస్థితులు బట్టి కాదు, వర్తమానం చూస్తే కాదు, దేవుడు ఉన్నాడు, ఏదో ఒకటి చేస్తాడు, నిత్యములో బహుమానిస్తాడు, మహిమలోకి తీసుకెళ్తాడు అనే ఒక నిరీక్షణ ఉందే, ఆ నిరీక్షణ వలన ఉత్సాహం కలుగుద్దంట. ఆ ఉత్సాహం కలిగి ఉంటే అప్పుడు నువ్వు దేవుని ఆలయం. మాట్లాడతలేదు భక్తులు. ఎఫెసీ పత్రిక రెండు ఇరవై ప్రకారం క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలుల ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడుతూ దేవుని ఆలయ మగుటకు అభివృద్ధి పొందుచున్నారు. ఆ అనుభవాల్లోకి వస్తే నువ్వు ఆలయం అవుతావు. ఇప్పుడు చెప్పండి, ఆ పునాది మీదకి రావాలంటే ఏం చేయాలి? కర్రా గడ్డి కైకాలు కాకుండా వెండి బంగారు వెలకలతో కట్టబడాలంటే ఎక్కడికి రావాలి? హలో, దేవుని ఆలయం అభివృద్ధి పొందాలంటే ఎక్కడికి రావాలి? పేతురు మొదటి పత్రిక రెండు ఐదులో మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి దేవాలయం ఒకటకు కట్టబడుతున్నారు. నువ్వు ఇంటికాడ కూర్చొని సోఫాలో కూర్చొని చికెన్ పకోడీ తినుకుంటా, హలో నేనే దేవుని ఆలయం అనే ఫీలింగ్లో బతకొద్దని, నీవు దేవుని ఆలయముగా కట్టబడుట కొరకే ఈ దర్శనము, ఈ ప్రత్యక్షత, ఈ అభిషేకము కలిగి సేవ చేస్తున్న ఏదో ఒక దైవజనుడు పనిచేస్తున్న మందిరానికి వెళ్ళాలని, ఆలయంగా కట్టబడాలని, అప్పుడే దేవుడు నీలో నివసిస్తాడని, దేవుడు నీలోకి దిగి వస్తేనే నువ్వు రేపు పొద్దున్న దేవుడి దగ్గరికి వెళ్ళే ఛాన్స్ ఉంటుందని, ఈ లోపు ఊహల్లో బతికితే కొంపలంటుకు పోతే అని మనవి చేస్తున్నాను. అంగీకరించిన వారు అవునను ఆమెనను స్తోత్రం ఏదో అనండి. ఓ పక్క టైం అయిపోతుంది, మీరేమో మాట్లాడతలేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ ఇప్పుడు చెప్పండి, నూతన నిబంధన కాలములోనే మందిరానికి వెళ్ళమని చెప్పి ఉందా లేదా? హలో చెబుతాను ఇంకా. హలో, హెబ్రీ పత్రిక నాలుగవ రెండవ వచనములో ఆన్లైన్లో కూర్చొని వాక్యంలో ఉన్నాడు మన లైన్లోకి రాడని చెప్పాడు. ఎట చెప్పాడు? వారికి కూడా మనకు ప్రకటించబడ్డట్టే ప్రకటించబడింది, కానీ వారు వాక్యము వినిన వారితో కలిసి సహవాసం చేయట్లేదు కనుక ఆ వాక్యం వారికి నిష్ఫలమైపోద్దని చెప్పాడు.
విన్న వాక్యము వారికి
ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్లో చూసే వాళ్ళకి ఈ వాక్యం అర్థమవుతుంది. సేమ్ ఇదే ముచ్చట. కూర్చున్నోడు కొన్న కురపాడికి రాదని చెప్పాడు, సగమే బతికే నాశనమే పర్లేదు, దేవుని స్తోత్రం. ఇప్పుడు అవకాశం లేకపోతే, రాలేకపోతే, సుదూర తీరాల్లో ఉంటే కనీసం ఉపదేశం విని కొన్ని విషయాలు నేర్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఒక అవకాశంగా సాంకేతికత వాడుకుంటే మంచిదే. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని చర్చి ఎగ్గొడతానంటే కుదురుద్ది? దేవుని వాక్యంలో ఏం రాయబడి ఉంది? ఎవరి అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ఆ ఒకటి బీకేశాడు వీడు. సేమ్ డాక్టర్ సార్, మాది కూడా అపోస్తుల డాక్టరే, but we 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 do attend online. Oh sir sir sir, నువ్వు సరైన పదాలు రెండు నేర్చుకోవచ్చు, ఇంగ్లీష్ పలికైతే బేబచ్చమేట్రా. ఓ మానవుడు పెడతమే పెట్టి పెడతమే పెట్టేశాడు ఆన్లైన్ చర్చ్ అని బోర్డు, ఎందుకంటే ఈడే లైన్లో ఉన్నాడు కాబట్టి. నా మీద పడి ఎడతారు, మరి నువ్వు కుదురుకుండు. ఒకరిని పొగిడితే నాకేం రాదు, ఇంకోటి తిడితే నాకేం రాదు. నాకు జీతం ఇచ్చేవాడు ఆయన. ఆ భయం కలిగి ఆ స్పృహలో ఉండి మాట్లాడుతున్నా నేను. అపోస్తుల బోధే, అపోస్తుల ప్రార్థనే, అపోస్తులలాగా రొట్టె విరుస్తున్నాం, కానీ అపోస్తుల సహవాసం చెట్టుకొకరు పుట్టకొకరై, ఆ చెట్టు కింద ఆ పుట్ట కింద ఏ సురక్తమే చేయం. సిగ్నల్ వచ్చింది కాబట్టి ఫోన్ చేసుకుని కాన్ఫరెన్స్ కలిపేసుకుని ఏంద్ర మీరంటే ఆన్లైన్ చర్చ్. సూపర్ నువ్వు. అవకాశం లేకపోతే విధి లేని పరిస్థితులలో సాంకేతికను వాడుకుంటే తప్పుడు సిలువ మీద దొంగ బాప్తీసం పొందలేడు కాబట్టి నేను పొందను అంటాడు ఒకడు. వాడికి ఛాన్స్ లేదురా, నువ్వు వాడి మీద పడ్డావు పోయిపోయి. అసలు నీ బాప్తీసం పొందిన యేసు ప్రభు కూడా నచ్చలేదు, కానీ పొందిన దొంగ నచ్చని నీ టేస్ట్ ఏంట్రా? ఫిరంగిపురం వారికి బాగా నచ్చినట్టుంది విషయం. ఇక ఆ ఊర్లో ఫిరంగిలు వెలుస్తాడు వెళ్ళి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు అంతే కదండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం అపోస్తలులు రెండు ముప్పై ఎనిమిది ప్రకారం. మరి యేసు ప్రభు వారికి అసలు పాపమే లేదుగా, పాప క్షమాపణ అక్కర్లేదుగా, ఆయన ఎందుకు పొందాడు? ఈ తలతిక్కోడికి డౌట్లు వస్తేనే కదా యేసు ప్రభు పొందటం లేదు, ఆయనకి ఎందుకు బాప్తిసం? నా ప్రభువే పొందాడు, నేను పొందపోతే ఎట్టని ఫీలింగ్ లేదు. మరి ప్రభు దొంగ పొందలేదుగా, నేను పొందను. నువ్వు ఆడెంకా ఎందుకు తిరుగుతున్నావురా? అదేటోడికి దొంగ నచ్చినంతకు యేసు ప్రభు కూడా నచ్చలేదు అడిగి. ఈ టేస్ట్ మండిపోను. ఈ రకమైన ఒక సంఘం పెట్టేస్తే ఎట్ట బతుకుతామని చెప్పండి. నీళ్ళతో అని ఉందంటే ఒక చోట రాసుకొచ్చాడు ఒకడు, నీళ్ళతో అని ఉంది కాబట్టి నేను సిలకరింపించేస్తాను అంటాడు వాడు. నీళ్ళతో తో అంటే ఒక సంఘం పెట్టేసి, లో అంటే ఒక సంఘం పెట్టి ఎట్రా మీరు ఎటో సంఘం పెట్టో? దేవుని పిలుపు ఉంటే, దర్శనం ఉంటే, ఏర్పాటు ఉంటే, దేవుని పంపబడితే, హస్త నిక్షేపం జరిగితే, అపోస్తులు నేను పంపితే ఎల్లో ఏం పర్లేదు. నీకు అట్ట ఆలోచన వచ్చింది కాబట్టి రోడ్డు ఎక్కేస్తావేక.
పేరు చెప్తే బాగోదు కానీ దగ్గరలోనే, ఎంతకన్నా ఎక్కువ అడగబాకండి నన్ను. పెద్ద సంఘం కట్టాడు ఒక ఆయన. అసలు ఆ ఊరికి ఆయనే ప్రసిద్ధి. అయితే ఆయన ఏ సంఘంలోంచి వచ్చాడో ఆ పాస్టర్ గారి చర్చిలో ఐఎఫ్సీ జరిగింది ఒకసారి. మాటలో వస్తే మీకు పలానోడు తెలుసా అంటే విన్నానండి, తెలియదంటే మా దగ్గర నుంచి వెళ్ళినోడే అన్నాడు. మరి అంత నెట్ట పంపించేసామన్నా. నేను ఆడు పంపావు పాట అడిగితే ఇప్పుడు వద్దులేరా మళ్ళీ వారు ఉన్నాడు తెలిసి చర్చి పెట్టేశాడు అన్నాడు. నువ్వు చెప్పాకు మైకులో, గుర్తొచ్చేసింది పిల్లోడికి. పాట అడిగితే ఇవ్వలేదంటాను, గుడి పెట్టేశాడు వాడు. అందరికీ వందనాలు. నీ ఏం చెప్పమంటారు మరి, బాధలు ఎట్టున్నాయి? సేవకులు లేపబడాలి, సేవకు వెళ్ళాలి. అనేక మంది దైవజనులు ప్రతి సంఘంలోంచి లేపడాలని కోరుకుంటున్నాం. అది ఒక మహాభాగ్యం. ఒక సంఘములోంచి కొంతమంది దైవజనులు లేపబడి సేవకు వెళితే అంతకన్నా ఆనందం సేవకుడికి ఏముంటుందండి? కానీ సక్రమ పద్ధతిలో కదా. దావీదు కుమారుడు అబ్షాలోము రాజైతే సంతోషం, కానీ తండ్రిని సావుకొట్టి రాజు అవుతానంటే ఎట్రా నువ్వు? యువరాజా మరే, కానీ అసలు రాజుగారిని చంపేస్తున్నాడు. యువరాజు అవడాడు, ద్రోహి అవుతాడు, దుర్మార్గుడు అవుతాడు. ఇంకా బోల్డు పదాలు ఉన్నాయి, వదిలేశాను ఈ పూటకి. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పరే, ఇప్పుడు ఇంతకీ గుడికి వెళ్ళాలా వద్దా? అది నేనంటాం కాదు. హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగులో ఏముందో చూసుకోండి. అక్కడ ఏమన్నాడు? కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక. ఇలాంటి అద్భుతమైన లాజిక్లు, పనికి మాలిన తెలివితేటలు, సూపర్ పాయింట్లతో చాలా మంది మాంతున్నారా. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక యేసు క్రీస్తు రెండవ రాకడ దినము సమీపించిన మీరు చొచ్చిన కొలది. ఇదివరకు ఇట్లాగా వారానికి ఒకసారి కాదు, మరీ ఎక్కువగా కూడుకుంటారా బాబు అని వాక్యం చెప్తుంటే ఎక్కడ తిరుగుతానంటాడు ఏంటాడు? ఊరుగా ఎగ్గొట్టి తిరిగింది చాలక ఏమంటాడు మళ్ళీని? నేనే దేవుని ఆలయం అంట. తప్పు కదా? స్తోత్రం చెప్పండి. చెప్పరు మీరు అసలు. ఏందండి అసలు ఎప్పుడు స్తోత్రం చెప్పని నామకర్తలు కూడా క్రీస్తు నాడు పుట్టిన అల్లుళ్ళు అన్నారు ఈ సీజన్లో. పొద్దుగుకలు చెప్పే మీరెందుకు చేయలేనుకుంటే నాకు అర్థం కాదు. అప్పుడప్పుడు అలా మౌనంగా ఉంటుంది ఒక మెయింటెనెన్సా? అట్లాంటి మానేయండి, సంతోషంగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని మందిరకెళ్ళి ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటో వచనములో దేవుడు ఒక దేవదూతను పంపి నువ్వు దేవాలయమును కొలత వేసి అందులో పూజించమని లెక్క పెట్టుకుని రమ్మని చెప్పాడు. అది కూడా పాత నిబంధన కాదని మనం చేసుకుంటున్నా. హెబ్రీ పది పాత నిబంధన కాదు, హెబ్రీ నాలుగు పాత నిబంధన కాదు.
నేటి మన మూలవాక్యం లూకా సువార్త రెండు కూడా పాత నిబంధన కాదని మనం చేసుకుంటున్నాను. భక్తులందరికీ వందనాలు. మాట్లాడరా పోనీ, ఏదో చిన్నప్పుడు తెలియకుండా తీసుకెళ్ళాడు కానీ యేసయ్య అంటే నీ జ్ఞానం కనుక ఆ జ్ఞాన పరమాత్మ వయసు వచ్చిన తర్వాత, జ్ఞానం పెరిగిన తర్వాత, ఓరి అమాయకులారా మందిరంలోకి వెళ్ళుట ఎందుకురా, మనమే మందిరము అని ఉద్బోధించనా? లేదు. యేసు వాడుక చొప్పున దేవాలయంకి వెళుచుండెను. కొట్టా మంచిగా చప్పటి దెబ్బలు కొడతావు. యేసు ప్రభుకున్న వాడుకేంటి? ఆన్లైన్లో కూర్చొని ఇన్నేసి ఫోన్ పేలో సందా కొడతాం కాదయ్యా. నేర్చుకోకుండా డైలాగులు. సాంకేతికను వాడుకోండి. ఇప్పుడు ఇది సాంకేతిక పరిజ్ఞానం కాదా? ఇది సాంకేతిక పరిజ్ఞానం కాదా? వాడండి, ఎవరొద్దన్నారు? దేవుని సన్నిధిలో నువ్వు కనబడవలసిన అవసరం ఉంది. యేసు ప్రభు వారినే తండ్రి అయిన దేవునికి ప్రతిష్ఠ చేయడానికి దేవాలయానికి తీసుకెళ్తే నువ్వు వెళ్ళక్కర్లేదనే సిద్ధాంతం ఎట్ట కూర్చున్నావు? నీకు సౌకర్యంగా ఉంది కాబట్టి ఆదివారం ప్రశాంతంగా తీరుబాటు రెండు మూడు రకాల జీవరాశులు తెచ్చుకొని వండించుకొని సోఫాలో కూర్చొని తినుకుంటా టీవీలో ఎవడో ఒకటి వాక్యం వినొచ్చని నువ్వు ఫిక్స్ అయిపోయావు కాబట్టి ఆదివారం ఉత్తి ప్రసంగమే కాదురా బాబు, సహవాసం ఇంపార్టెంట్. హలో, హెబ్రీ పత్రిక పది ఇరవై ఐదులో ఏం చెప్పాడు? ప్రేమ చూపుటకును సత్కారము చేయుటకును ఒక్కరి నొక్కరు పురి కొలుపుటకు కూడుకోవాలని చెప్తున్నాడు. విశ్వాసులు ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలి, బలపరచుకోవాలి, ప్రోత్సహించుకోవాలి, రేపాలి, రెచ్చగొట్టాలి. ఇన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి ఆదివారం. అయ్యేం లేదంట, నేను జాయిన్ అయ్యానుగా. ఎందులో జాయిన్ అయ్యాడంట? మరి బాబు యేసు ప్రభు చర్చికి వెళ్తున్నాడు నాయన, నీకు అర్థమవుతలేదు అంటే వెళ్ళాడు కానయ్యా, వెళ్ళి ఇది కాదు అసలు మందిరం, మనం రానక్కర్లేదు, మనం ఎవడు కాడికి మందిరం అని చెప్తా వెళ్ళాడా? కొందరు మానేస్తున్నారా, మానబాకంటారని చెప్తున్నాడు. మంచోళ్ళు ఒక్కలను స్తోత్రం చెప్పరు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఇంతవరకు మనం నేర్చుకున్న ఉపదేశ ప్రకారము ఇన్ని వచనముల రుజువులతో తేలుతున్న ఫలితార్థమేమనగా మనము దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, మందిరాలు అనవసరమని చెప్పకూడదు, పాత చింతకాయ పచ్చడిని తోసి పాడేయకూడదు. ప్రభు రాకడ వరకు దేవుని లెక్కలో చేర్చబడినట్లుగా దేవాలయములో దేవుని పూజించువారముగా, ప్రార్థించువారముగా, ఆరాధించువారముగా మనము సంఘములుగా కొనసాగాలి అనేది మొదటి పాయింట్. దేవునికి స్తోత్రం కలుగునగా. సరే, ఇక రెండో పాయింట్కి వద్దాం. దేవాలయం వెళ్ళాము సరే, ఏం చేద్దాం? మన సూట్లయ్యో, మన పట్టుచీరలయ్యో, మన బంగారం ఏదో వేసుకెళ్ళి చూపిద్దాం జనాలకి. అసలు ఈ ప్రదర్శన కొరకే మందిరానికి వెళ్ళే మహాభక్తులు ఉన్నారని వినికిడి. ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు, జనం చెప్పుకునే మాట చెప్తున్నాను మీకు. రోజు ఏదో ఒక ఊరు వెళ్తుంటాం కదా మేము, వింటూ ఉంటాం.
అక్కడ పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యంతో అవును ఆమేన్ ప్రైజ్ the lord అని అంత ఖాళీ లేకుండా
ఎంత ఏడవన్నావు? ఆఫర్లో వచ్చిందా?
ఏంది
పదివేలు పెట్టా బౌ.
సర్లే కానీ నా ఆఫర్ ఉంటే నాకు కూడా ఎస్ఎంఎస్ పెట్టు. శ్రద్ధగా వినాలి. విన్నాం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి సంభాషణ అయిపోతే ఇంకా వాక్యం అవ్వలేదని, ఇంకా అవ్వలేదంటారా వాక్యం? వీడు వచ్చిన పని అయిపోయిందిగా, రేటు తెలిసిపోయిందిగా, స్టిక్కర్ చూశాడుగా. పనికి మాలిన పనులని అందుకే తగలబడేది మనం దేవుని సన్నిధికి. చెత్త దహించబడాలి అంటలేదు ఆమేనని. ఈ దరిద్రాన్నంతా చెప్పులు వదిలిన చోటే బయట వదిలేయి. దేవుని సన్నిధిలోకి ప్రశాంతంగా రా. నీ హృదయమును పానార్పణంగా దేవుని సన్నిధిలో కృమ్మరించుకో. ఆ మై మర్చిపోయి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించుకో. సాత్వికము కలిగిన మనసుతో దేవుని వాక్యాన్ని స్వీకరించు. దేవుని హెచ్చరికను గద్దించిన అంగీకరించు. దైవజనుడు దైవావేశుడి ఖండించిన, గద్దించిన, తప్పు దిద్దిన, నీతిని శిక్ష చేసిన అప్పగించుకో, సరి చేసుకో. శుద్ధ సవర్ణముగా మార్చబడి పెండ్లి కుమార్తెగా అలంకరించబడి పరిమళ క్రియలు సంపూర్ణం చేసుకుని ప్రభు రాకడికి పెండ్లి కుమార్తెగా తయారైపో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళామా వచ్చామన్నట్టు నామకార్థంగా హాజరు వేసుకోవడానికి మాత్రమే వచ్చి వెళ్ళిపోకుండా, ఎందుకంటే గుడికొచ్చే వాళ్ళందరూ మరి నన్ను అంటే బాధపడతారు తప్పదు.
దేవదూతలు దేవుని సన్నిధిని కనబడు దినమున అపవాది కూడా వచ్చాడంట.
ఉందా బైబిల్లో లేదా? యోబు ఒకటే ఐదు లేకపోతే కనుక దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళందరూ దేవదూతలు కాదని యోబు ఒకటే ఐదులో ఉంది. నాయకు చూడబాకు నువ్వు పద్దాక. స్తోత్రం చెప్పండి. మా వాళ్ళకైతే వాక్యం అంటే ఇష్టమే కానీ చిన్న టెన్షన్ ఉండదు. అన్నా ఎందుకు లే నన్ను కొంచెం వెనక్కరా అని లాగుతుంటారు నన్ను వెనక్కి. ట్రై చేస్తున్నారు కానీ అవట్లా పని. కొన్ని కొన్ని చోట్లకి వెళ్తే అన్నా నువ్వు ఎందుకన్నా నువ్వు అసలు ఆయా దేశాలు కూడా పోతుంటాను కానీ నన్ను ఎవరు పిలిస్తే వెళ్తా, నాకు ఇబ్బంది ఏముంది. మా అన్నయ్య అడుగుతున్నాడు పలానా దేశం వస్తారని మనకు నన్ను అడుగుతుంటే వాడు కాన్సులేట్కి రాడు, ఎంబసీకి రాడు, ఈ ఏజెంట్లు పట్టుకొని తిరగడు, ఆ పార్ట్నర్ నువ్వే పడి వీసా ఇచ్చి టికెట్ ఇస్తే వస్తాడని చెప్తున్నాడు. కరెక్ట్ అని చెప్పాను. నేను ఎక్కడ తెచ్చేది ఇవన్నీ? రోజుకు మూడు కోటాలు పెడుతున్నా పని అవ్వట్లే, ఆదివారం ఐదు కోటాలు పెడుతున్నాను, తమిళ సత్తలు ఐదు వెళ్ళి ఎంబసీలో లైన్లు వచ్చని
దేవుడు దేవుని స్తోత్రం.
నా వల్ల కాదురా బాబు ఇవన్నీ. మరి మరి కొంచెం ప్రయాసపడాలి సార్, పడుతున్నానుగా, తిని పడుకున్నానా?
నేను ఆ ఎంబసీలో ప్రయాసపడాలంట. నీ దండం పెడతానయ్యా, ఊపిరి అందనంత పని ఉంది. మా పిల్లల్లాగా సూట్ లేదు కానీ పని ఎందుకు లేదు నాకు. దేవుని స్తోత్రం చెప్పండి. చిన్నపాటి అంబేద్కర్లా ఉన్నావు కదా నా ఎదురుగుండా, దేవుడు నిన్ను దీవించును గాక. హల్లెలూయా. అప్పుడప్పుడు మంచి మంచి చైన్లు రింగ్లు వేసుకొచ్చి నాకు చూపిస్తుంటాడు. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే, అయ్యా నీ ప్రార్థన వల్ల దేవుడు నన్ను ఆశీర్వదించాడని. ఏడు పితామహుడు ఎక్కడున్నాడు అయ్యా? దేవునికి స్తోత్రం. సాక్ష్యం చెబితే ఒకడు మొన్న దేవుని కృప బట్టి ఈ సంవత్సరం కూడా కిస్మిస్కి లక్ష రూపాయలు బంగారం కొనుక్కున్నాం. దేవుని కృప వల్ల కిస్మిస్కి లక్ష రూపాయలు బంగారం కొన్నాడు అంటాడు. ఆయన బంగారు లోకాన్ని వదిలేసి వస్తే నువ్వు కొనుక్కోవటమేట్రా అంటే మరి ఇక అంతే, పిచ్చి పిచ్చి పనులన్నీ మాట్లాడతారు. ఏమంటే ఏసైని మహిమ వదిలేశాడా? పరలోకాన్ని వదిలేశాడా? మహిమా స్వరూపాన్ని వదిలేశాడా? దైవ స్వరూపం వదులుకున్నాడు, తండ్రికి వృక్షాలు వదిలే అన్ని వదులుకుంటే దాని పేరు క్రిస్మస్. అన్ని తగిలించేసుకుంటే క్రిస్మస్ ఏంటో అర్థం లేకుండాను. విషయం అర్థమైన వాళ్ళు ఎవరన్నా ఆమేన్ అంటామో స్తోత్రం అంటామో? దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒక కోటి రూపాయల మాట చెప్తున్నాను. మందిరానికి వెళ్దామా, పాటలు పాడదామా, ఆరాధన చేద్దామా, కానుకలు ఇద్దామా, ఇవన్నీ సూపరు. దీనికి మించిపోయిన ఒక మాట చెప్తున్నాను. దేవాలయములో ఆయనను తండ్రికి ప్రతిష్ఠించటకు వెళ్ళారట. ఈ రాత్రి నా సందేశంలో కీలకమైన పిలుపదే. మా ప్రభువును నమ్మిన బిడ్డలారా, మందిరానికి వెళుతున్న వారులారా, దేవునికి ఆరాధించడానికి వెళుతున్నారు, పాటలు పాడుతున్నారు, కానుకలు గడిస్తున్నారు, సేవకులు గౌరవిస్తున్నారు, వాక్యాన్ని స్వీకరిస్తున్నారు. ఇంకెంతకాలం మిమ్మల్ని మీరు దేవునికి ప్రతిష్ఠించుకోకుండా బతుకుతారు? ప్రభు రాకడ సమీపంగా ఉంది. వ్యక్తిగతంగా నీకు పిలుపు వస్తే అది ఎప్పుడో ఎవరికో ఎక్కడ ఎవరికి తెలియదు కదా. ప్రతివాడు నలభై ఏళ్ళు బతుకుని ఉందా? ప్రతివాడి కార్యములు చేస్తేనే పిలుపు ఉంటుందని ఉందా? అకస్మాత్తుగా ఏ జబ్బు లేకుండా మాకెంతో ప్రియమైన కుటుంబం, ఒక దైవజనుడి భార్య ఆస్ట్రేలియాలో గత వారంలో ప్రభునందు నిద్రించారు. వారి సమయాలు మన సమయాలు వేరు కనుక నేను ఆన్ చేసేపాటికి విస్తారమైన మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తే చాలా దుఃఖపడుతున్నారు, అయ్యా పాస్టమ్ గారు ప్రభునందు నిద్రించారని. అయ్యో ఎంత వయసు అంటే నలభై ఎనిమిది సంవత్సరాలు. ఏమైంది? హార్ట్ అటాక్ వచ్చిందా? లేదయ్యా. ఏమైనా స్ట్రోకా? ఏమైనా ఏమైనా జబ్బు ఉందా? ఏమైనా రెగ్యులర్ హెల్త్ చెకప్స్ ఉంటాయండి మాకు ఇక్కడ. ఎవ్రీ సిక్స్ మంత్స్కి it's mandatory to go for all health checks. చిన్న కంప్లైంట్ కూడా లేదండి. మంచిగా నిద్రపోయింది. పొద్దున్న లేచి ఐదు గంటలకి స్తోత్ర ప్రార్థన లేపుతుంటే పలకట్లేదు. పలకట్లేదని కలిపి చూస్తే చచ్చిపోయింది. అసలు ఏమైందో అర్థం కావట్లేదు అని వాళ్ళు ఎంతో దుఃఖపడుతున్నారు. నేను ఎందుకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేశానంటే, ఒక వ్యాధి వచ్చింది కాబట్టి చచ్చిపోతామనో, నాకు ఏది ఏ వ్యాధి లేదు కాబట్టి ఉంటామనో, రెండు అమాయకమే కదా.
సురేష్ అయ్య గారు ఉన్నప్పుడు రామగుండంలో ఒక మందిరంలో, ఆదివారపు ఆరాధనలో ఒక మందిరంలో వాక్యం చెప్తున్న ఒక మాట అన్నారు. చాలా వివాదమైంది ఆ మాట అప్పట్లో. ఆత్మహత్య పాపము కాదు, నరకంలో వెయ్యనులే, సరే పరలోకానికి తీసుకొస్తానులే అని ప్రభువుగాను ఒక్క మాట అంటే భూమి మీద పరిశుద్ధులు ఎవడో బతకడని చెప్పాను నేను. చాలా వివాదాస్పదం అయిపోయింది. పెద్దగా బుర్ర ఎదగని పిల్లకాయలందరూ టెన్షన్ పడ్డారు. అంటాడా ఏం మాట్లాడుతున్నాడు? ఎందుకంటే పరిశుద్ధులు ఎవరికి భూమి మీద జీవనం ఇష్టం కాదు, ఎవరు కోరుకొని బ్రతకరు. అట్టి వారికి లోకం తగ్గింది కాదని చెప్తూ నేను కూడా రెండు వేల నాలుగులో రాసిన పాట, నిన్ను వీడి ఉండలేక నిన్ను చేరు గడియ రాక మంటి గూడులో మూలుగుతున్నాను, రొమ్ము త్వరగా సంఘవరుడు అని పిలుపునిచ్చాను దేవుని కోరుకున్నాను. ఇక్కడేమో ఉండబుద్ధి కాదు, వత్తకేమో లైసెన్స్ లేదు. పరిశుద్ధతను హాయిగా ఉండాలనుకోవాలి. పౌలు గారు కూడా నేను ఇప్పుడే రెక్కలు తగ్గించి వెళ్ళిపోవాలంది, కానీ మీ గురించి ఉంటున్నాను రా బాబు, నాకు కుదురుతలేదు, ఇక్కడ వెళ్ళిపోదాం ఉన్నది నాకు అన్నాడు. చావు నాకు లాభం అన్నాడు, ఆదాయం అన్నాడు. ఆయన పిలిస్తే వెళ్ళాలి తప్ప సొంతంగా వెళ్తే నరకంలో పడి నాశనం అయిపోవటమే.